Welcome back to our channel. అందరు బాగున్నారా? నేనైతే బాగున్నాను. ఈరోజు హ్యాండ్ కటింగ్ అండి. హ్యాండ్ కటింగ్లో స్కాలప్ డిజైన్ బాగా ట్రెండింగ్లో ఉంది కదా. టూ లేయర్స్, త్రీ లేయర్స్, అది స్ట్రైట్ కటింగ్లో ఉంది. అయితే ఫస్ట్ లేయర్ స్ట్రైట్గా స్ట్రైట్ కటింగ్లో వచ్చి సెకండ్ లేయర్ కాస్త స్లాంటింగ్లో అంటే క్రాస్లో వస్తుందండి. మీరు ఈ పిక్ చూస్తున్నారు కదా, పిక్ కూడా షేర్ చేశానండి. అలా అదే విధంగా లైన్స్ కూడా క్లియర్గా ఉండడం కోసమని డ్రా చేశాను చూడండి. అలా డ్రా చేసుకున్న తర్వాత మనం వన్ ఇంచ్ నుండి వన్ అండ్ హాఫ్ ఇంచ్ వరకు అయితే సరిపోతుందండి కరువు కటింగ్కి. నేను వన్ ఇంచ్ డ్రా మార్కింగ్ చేసిన తర్వాత కరువు షేప్ అనేది కట్ చేశాను. కట్ చేస్తే ఇలా టూ లేయర్స్ ఇట్లా కట్ చేశానండి. కట్ చేస్తే నాకైతే చాలా చాలా బాగా అనిపించింది. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. తప్పకుండా ట్రై చేయండి. ఈ మిడిల్లో కరువు షేప్ వచ్చిన తర్వాత మిడిల్లో స్పేస్ ఉంది కదా, ఆ స్పేస్లో మొనాలిసా బీడ్ కానీ లే ఏదైనా పూస లాంటిది, లేకపోతే కొంచెం బాల్స్ కూడా క్లాత్తో చేసిన బాల్స్ కూడా యూజ్ చేస్తున్నాం కదా డిజైన్ కోసం, అట్లాంటివి యూజ్ చేస్తే కూడా చాలా చాలా బాగా అనిపిస్తుందండి. నాకైతే ఇలా మీతో ఈ డిజైన్ అయితే షేర్ చేసుకోవాలనిపించింది హ్యాండ్కి. మీకు ఎలా అనిపిస్తుంది? బాగుందా? నచ్చిందా? ఈ మిడిల్లో ఇట్లా డిజైన్ చేస్తే కూడా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు కూడా నచ్చుతుందని అనుకుంటున్నాను. చాలా ట్రెండింగ్లో ఉంది కదండి స్కాలప్ డిజైన్ అయితే. చాలా చాలా డిజైన్స్లో చాలా యూజ్ చేస్తున్నారు. అలాంటి హ్యాండ్ డిజైన్స్లో ఈ హ్యాండ్కి అయితే హ్యాండ్కి ఇట్లా డిజైన్ చేస్తే బాగుంటుంది అనిపించింది. మీరు కూడా ట్రై చేయండి. టైలర్స్కి ఏదైనా కొత్త మోడల్ కానీ కొత్త డిజైన్ కానీ వచ్చిందంటే తప్పకుండా దాన్ని ట్రై చేసి చూడాలి అనుకుంటారు, చేస్తారు కూడా. సో అలాంటి డిజైన్లలో ఇది కూడా ఒకటండి. మీరు కూడా మీకు కూడా నచ్చుతుంది అని అనుకుంటున్నాను. న్యూ వాళ్ళు బిగినర్స్ అయినా సరే, సీనియర్స్ అయినా సరే, ఈ డిజైన్ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. Thank you అండి సపోర్ట్ చేస్తున్నందుకు కూడా.